క్రీస్తు రక్త సంబంధులైన దేవుని సంఘమునకు కల్వరి దీవెన కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ కార్యక్రమాలని చూస్తున్న మీ అందరూ కూడా ప్రార్థన అవసరతలు మాకు తెలియచేయండి. మీ నిమిత్తమై ప్రార్థన చేయబోతున్నాం. దేవుని సంఘం అంతా మరి ఈ కార్యక్రమాలు చూస్తున్న మీ కొరకు భారంతో మీకోసం ప్రార్థన చేస్తున్నానని తెలియచేయడానికి సంతోషిస్తూ ఉన్నాను. మరి ఈ దినము ఒక ప్రత్యేకమైనటువంటి అంశాన్ని మనం వినబోతూ ఉన్నాము. నేను చేయగలను. ఒక క్రైస్తవుడు భూమి మీద ఏం చేయగలడు? దేవుని ఎరిగిన వారు, దేవుని కలిగిన వారు, ఆయన స్వరక్తమిచ్చి సంపాదించిన సంఘము ఉన్న దేవుని బిడ్డలమైన మనము ఈ మాటను ఒకసారి నాలుగు మాటలు మనము ఈరోజు వినబోతున్నాం. నేను చేయగలను. దేవుని బిడ్డలారా, దేవుని గ్రంథములో అపోస్తలుడైన పౌలు గారు గలతీ సంఘానికి రాస్తూ ఉన్న ఆరవ అధ్యాయములో ఏడవ వచనం అంటున్నాడు, మనుషుడు ఏమి విత్తునో ఆ పంటను కొయ్యును అన్నాడు కదా. ఈరోజు దేవుని పిల్లలమైన మనము నేను చేయగలను. ఏం చేయగలవు అంటే దేవుని బిడ్డలారా, మొదటి మాట ఇతరుల కొరకు ప్రార్థన చేయగలను. ఈరోజు క్రీస్తు రక్తములో కడగబడిన మనందరము దేవుని ఎరగని ప్రజల కొరకు నీవు ప్రార్థన చేయాలి. ఈరోజు దేవుని బిడ్డలారా, ప్రార్థన పరిస్థితులు మార్చిద్ది, ప్రార్థన హృదయాలు మార్చిద్ది, ప్రార్థన ప్రతి మనిషిని కూడా దేవుని ఎదుట నడిపించగలదు ప్రార్థన. ఈరోజు మీరు గమనించాలి, ప్రపంచాన్ని తలక్రిందులు చేయగలిగిన వారు ఎవరంటే ప్రార్థన పరులు. ఆనాడు యేసయ్య శిష్యులైనటువంటి వారు ఎక్కడికి వెళ్ళి కూడి వారు ప్రార్థన చేస్తే భూమి కంపించింది అని వాక్యం సెలవిస్తుంది కదా. మొదటి మాట దేవుని బిడ్డలారా, ఇతరుల కొరకు నేను ప్రార్థన చేయగలను. రెండవ మాట గమనించండి, ఇతరులకు దేవుని గూర్చి తెలియచేయగలను. ఈరోజు దేవుని బిడ్డలారా, ఈరోజు నీవు నేను ఇతరులకు మనం పత్రికలమై ఉన్నామని పరిశుద్ధ లేఖనం రాయబడి ఉంటుంది. నీవే క్రీస్తుకు ఒక పత్రికవై ఉన్నావు అంటే ఈరోజు రక్షణ పొందిన మనము మనను చూచిన వెంటనే ఇతరులకు ఏం కావాలి కలగాలి అంటే వీరు దేవుని బిడ్డలు, మీరు యేసయ్య రక్తములో కడగబడిన వారని నీవు ఒక పత్రికగా కనబడినప్పుడు ఇతరులను దేవుని ఎదుట నడిపించగలవు కనుక రెండవ మాట ఇతరులను దేవునికి తెలియచేయగలను అనే మాటను ఒకసారి మనం గమనిద్దాం. దేవుని బిడ్డలారా, దానియేలు గ్రంథములో పన్నెండవ అధ్యాయము మూడవ వచనములు అంటాడు కదా, ఈ లోకములో నీతిమంతులు అనేకులను దేవుని వైపు మారుస్తారట, వారు నక్షత్రములాగుంటారని బైబిల్ చెబుతూ ఉంది. నువ్వు ఇతరులను దేవుని యొద్దకు నడిపించగలవు, అది గుర్తుపెట్టుకోవాలని రెండవ మాట దేవుడు నీతో తెలియజేస్తూ ఉన్నాడు. మూడో మాట దేవుని బిడ్డలారా, నేను మీకు తెలియచేయాలని ఆశపడుతూ ఉన్నాను. మూడవ మాట ఏంటంటే పొరుగువానికి సహాయము చేయగలను.
మనం ఏ సహాయం చేయగలం? దేవుని బిడ్డలారా గమనించండి, అపోస్తుల కాలములో అయితే వారు బాగా విస్తరించబడిన వారు, ధనమున్నటువంటి వారందరూ అపోస్తుల పాదాల దగ్గరికి ఆ వారి కూడినటువంటి సమిష్టిగా తీసుకొచ్చి వారి పాదాల దగ్గర పెట్టేవారు. అయితే ఈరోజు దేవుని బిడ్డలారా, నీవు నేను చేయగలిగినటువంటిది ఏంటంటే ఉపయోగయుక్తమైనటువంటి దానిని మనము ఖచ్చితంగా వారికి తెలియచేయాలి. పొరుగువానికి నేను సహాయము చేయగలను. దేవుని బిడ్డలారా, ఏ రూపములోనైనా, వస్త్ర రూపంలోనైనా, ఆహార రూపములైనా ఇతరులకు నువ్వేం చేయాలో తెలుసా? నువ్వు సహాయం చేసేవారిగా ఉండేవారు. దేవుని బిడ్డలారా, భారతదేశానికి ఎంతోమంది మిషనరీలు వచ్చి అనేక మంది పేదవారికి విద్యను, వైద్యాన్ని అనేక రకాలుగా వారు అందించి వారు సహాయం చేశారు. ఈరోజు మనము కూడా ఇతరులకు మనం ఏం చేయాలో తెలుసా అండి? మనము సహాయకులుగా ఉండాలి. నేనేమంటానంటే, నువ్వు ఆరాధించే దేవుడు సహాయం చేసే దేవుడు. ఆయన ఈ లోకములో దేవుని బిడ్డలారా ఆయన సహాయం చేస్తున్నాడు కాబట్టి ఆయన కుమారుడుగా, ఆయన కుమార్తెగా నీవు కూడా ఇతరులకు ఎలా ఉండాలంటే సహాయం చేసే వ్యక్తిగా ఉండాలి. నీ చేతనైనంత వరకు గుప్పిళ్ళు విప్పు, పేదవారికి సహాయపడు, వైద్యశాలలో ఉన్న వారికి. దేవుని బిడ్డలారా, ఎంతో కొంత చేత నువ్వు, అది నీకు దీవెనగా మార్చబడుతూ ఉన్నాడు దేవుడు. నాలుగో మాట దేవుని బిడ్డలారా, ఇతరులకు నా ద్వారా నష్టము లేకుండా చేయగలను. ఇది చాలా శ్రేష్టమైన మాట. మనము మేలు చేయలేకపోయినా కీడు మాత్రం చేయకూడదు. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ చెప్తున్న మాట, కీడు చేయడం మాను, మేలు చేయమంటాడు దేవుడు. మేలు చేయవాడు దేవుని సంబంధి. కనుక మనం ఏం చేయాలో తెలుసా అండి? ఇతరులకు నా ద్వారా నష్టము కలగకుండా నేను చేయగలను. అదే ఈరోజు నీతో పంచుకున్న మాట అంశం ఏంటంటే, నేను చేయగలను. దేవుని బిడ్డలారా, ఈరోజు నువ్వేం చేయగలవంటే ఇతరుల కొరకు నువ్వు ప్రార్థన చేయగలవు. దేవుని బిడ్డలారా, ఇతరులను దేవుని యొద్దకు నడిపించగలవు, పొరుగు వారికి సహాయం చేయగలవు, పొరుగు వారికి నష్టము కలగకుండా మేలు మాత్రమే చేయి. అప్పుడు దేవుడు నిన్ను చూచి ఆనందిస్తాడు. నీకు మరలా తిరిగి దేవుడు రెండంతలుగా మేలు చేయగలడు. ప్రార్థన. ప్రేమగల తండ్రి, నీకు వందనాలు. ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరిని కూడా వారు కూడా ఇలాగ చేయగలిగిన వారిగా మీ బిడ్డలను ప్రభువా మీరు సిద్ధపరిచి లోకానికి, సమాజానికి, సంఘానికి ప్రయోజనకరంగా చేయమని యేసు పరిశుద్ధ నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి.